హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో మన తోటలోని కొన్ని రకాల పళ్ళ చెట్లని, తర్వాత ఇంట్లో ఒక మంచి హెల్దీ బ్రేక్ఫాస్ట్ని రెండింటిని కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. సరదాగా చూసేయండి మరి. ఇక అలాగే ఏంటంటే మనకి పాల సపోటాలండి. ఇంకా చెట్టుకి కోసేసాము చాలా వరకు, కానీ ఆ చెట్టుకు ముగ్గిన సపోటా పండుని అక్కడక్కడే కోసుకొని ఇలా చక్కగా ఒలుచుకొని తింటుంటే చూడండి ఎంత బాగుంటుందో, భలే స్వీట్గా ఉందండి, మంచి ఫ్లేవర్ తోటి. అలాగే మీకు ఈ నల్లేరు గురించి మీకు మన ఛానల్లో చాలా పెట్టానండి. నల్లేరు దోశ, కర్రీ, పచ్చడి ఎన్ని రకాలుగానైనా సరే చేసుకోవచ్చండి, చాలా మంచిది కూడాను. అయితే నా చేతిలో ఉన్న ఒక కొమ్మ, ఆ కొమ్మ అంత పెట్టానండి. ఒక 4-5 ఇయర్స్ తర్వాత ఇదంతా కూడా లావుగా ఆ మాన అనేది ఊరి కింద ఉన్న నిమ్మ చెట్టుకి, తర్వాత పక్కనే ఉన్న పనస చెట్టుకి రెండిట్లకి పాగేసి చాలా బాగా ఎక్కువైతే వస్తుంది. మనం కుండీలోనైనా కూడా చక్కగా ఒక కొమ్మ అయితే పెట్టుకున్నామంటే ఆ ఉన్న బలాన్ని బట్టి ఆ చిగురు అనేది బాగా వస్తుందండి. ఇంకా అప్పుడు మనం చక్కగా ఆ కర్రీస్లో కానీ ఎందులోనైనా సరే చక్కగా వాడుకోవచ్చు. దోశల్లో అయితే కనుక ఇంకా ఈజీగా మనం చేసేసుకోవచ్చు అండి. దోశల పిండిలో చక్కగా రుబ్బేసుకోవచ్చు. ఈ నల్లేరుని మోకాళ్ళ నొప్పులకి, తర్వాత బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కానీ, లేదంటే మోకాళ్ళలో జిగురు లేని వాళ్ళు కానీ ఎక్కువగా వాడితే చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయంటారండి. కాబట్టి ఈ నల్లేరు చక్కగా టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. వండుకుని ఇలా వండుకుంటే కర్రీ కానీ నిలవ పచ్చడి కానీ చేసే విధానాన్ని మన ఛానల్లో పెట్టానండి, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. అలాగే చక్కగా ఇయర్ మనకి ఎండింగ్ అండి, అంటే కరెక్ట్గా సంవత్సరానికి ఒకసారి కదండి మనకి పనసకాయలు వచ్చేది. అయితే ఈ మంత్ ఎండింగ్కి, మే ఎండింగ్కి అలాగా చక్కగా కాయలు పక్వానికి వచ్చేసి ఆ చెట్టునే ముగ్గిపోయి రాలిపోతున్న పనసకాయలను చూస్తుంటే భలే మంచి సువాసనతో భలే ఉంటుంది కదండి. ఇంకా అవన్నీ కూడా ఇలాగ రెండు రెండు ఇంకా అలా చట్నీ కిందకు వచ్చామంటే ఏయో ఒకటండి, ఇంక ఇవి తయారైపోయినాయి అవి తయారైపోయినాయి అని చెప్పి చక్కగా తీసుకొని అవన్నీ చక్కగా పట్టుకెళ్ళి మళ్ళీ కొంచెం కొంచెంగా అయినా కూడాను ఇంకా అదొక డిఫరెంట్ ఫీలింగ్ కదండి. అలాగే ఇదిగోండి పండూరూరు మామిడి అంటే మీకు తెలుసా అండి, ఇలా ఉంటుందన్నమాట. మనకి ఉండడం చెట్టు పెద్దగా ఉన్నా కూడాను అసలు పూత ఫుల్గా వచ్చేస్తుందండి, కానీ కాయలు మాత్రం చాలా తక్కువ నిలబడతాయి. ఈ చెట్టుకి ఏంటో తెలియదు. అయితే దగ్గర దగ్గర ఒక 10 కాయలు 12 కాయలకి అలాగే నిలబడింది. ఇంకా పాల సపోటాలండి మీకు ఆల్రెడీ చూపించాను కదా, ఇంకా ఇవి కూడా లాస్ట్కి వచ్చేసింది, ఇంకా అయిపోయిందండి కాయలు కూడాను. ఇంకా ఈ పనసకాయ వచ్చేసరికి చూడటానికి ఇంత చిన్నగా ఉంటుంది కానీ కోస్తే మాత్రం పిక్కలు చిన్నగా ఉంటాయి కానీ చాలా ఎక్కువగా ఉంటాయి. భలే స్వీట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ నల్లేరుతో అయితే ఇవాళ కర్రీ చేద్దాం, చాలానే ఉంది కదా అని చెప్పేసి ఇలా అయితే కోసి తీసుకొచ్చాను. ఇక ఇంట్లో రెగ్యులర్గా వేసుకునే దోశలేనండి, కాకపోతే బియ్యం అవాయిడ్ చేసి కొర్రలు కానీ సామెలు అరికెలు అని మనకి బయట మిల్లెట్స్ దొరుకుతాయి కదా, ఆ మిల్లెట్స్ని చక్కగా యూస్ చేసుకొని హెల్తీ దోశలను అయితే చక్కగా తయారు చేసుకోవచ్చండి. దానికి దీనికి పెద్ద వేరియేషనే మీకు ఏమీ తెలియదు. అయితే నేను ఒక గ్లాసు మినపప్పుకి 1 కేజీ కొర్రలు అయితే వేసేసి చక్కగా నైట్ నానబెట్టుకొని పొద్దున్న అయితే గ్రైండర్లో ఇలా రుబ్బిన తర్వాత కాస్త ఉప్పు వేసేసి ఇలా కలుపుకుంటున్నానండి. ఇదేంటంటే పులిసే కొద్దీ మనకి ఆ జిగురు అనేది పోతుంది, చక్కగా సాఫ్ట్గా వస్తుందండి దోశల పిండి అనేది. ఇంకా మనకి 2 గంటలు ఉంటే పులిసిపోద్దండి, సరిపోతుంది. మనకి ఎక్కువ పులవనవసరం లేదు. మనకి ఇడ్లీ దోశ అలా కాకుండా నార్మల్గా కాకుండా ఈ మిల్లెట్స్ వేసినవి ఏంటంటే ఎక్కువ ఏం పులవనవసరం లేదండి. అలాగే నేను పల్లి కొబ్బరి చట్నీ అయితే చేశానండి. ఇంకా దాంతోపాటు ఇవాళ సాయంత్రానికి సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, చక్కగా వాళ్ళకి సాయంత్రం పూట ఏమైనా ఇలా ఉడకబెట్టి కొంచెం తాలింపు వేసి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి అన్ని రకాల మిల్లెట్స్ అండి. మనకి ఏముంటాయి, శనగలు, పెసలు, బొబ్బర్లు ఇలాంటివి ఒక 4-5 రకాలు తీసేసుకొని వాటిని అయితే నానబెట్టేసుకున్నాను. అలాగే బీట్రూట్ జ్యూస్ అండి, బీట్రూట్ని అయితే కొంచెం మిక్సీ పట్టేసి జ్యూస్గా చేసి వడకట్టి పెట్టుకున్నాను. అలాగే ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి మా బాబు అయితే జిమ్కి వెళ్తాడని చెప్పాను కదండి, వాడి కోసం అయితే ఇలాగ ఇంకా డ్రై ఫ్రూట్ జ్యూస్ అయితే చేసి పెట్టేశాను. ఇంకా ఇవన్నీ కూడా ఏంటంటే మనకి పిల్లలకి కాదండి, మనకి కూడా చాలా మంచిది కదండి. కొంచెం ఓపికతో పొద్దున్నే ప్లాన్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా దోశలు అయితే వేసేస్తున్నానండి. ఎందుకంటే మనకి మార్నింగే నేను రుబ్బాను కాబట్టి కొంచెం ఇది చిక్కగాను కొంచెం జిగురు జిగురుగా కొంచెం లావుగా వస్తాయి దోశలు. అదే కనుక మనం ఇంకొక 2 గంటల సేపు పులిసిన తర్వాత కొంచెం మనం వేసుకుంటే అవి కొంచెం వాటర్ కలుపుకొని వేసుకున్నామంటే ఇంకా పల్చగా కూడా వస్తుందండి. ఎంత పల్చగా అంటే అంత పల్చగా వస్తుంది. ఆల్రెడీ మిల్లెట్స్ అంటే కొంచెం ఎక్కువ ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆ ఫైబర్ వల్ల మనకి ఏంటంటే దోశ మనకి ఎప్పుడు వేసుకున్నా కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేస్తుందండి. ఎంత హెల్దీ బ్రేక్ఫాస్ట్ని మనం ఇంట్లో తయారు చేసుకునేటప్పుడు అవి బయట ఒకవేళ కొనాలనుకున్నా తినాలనుకున్నా ఎంత కాస్ట్ పే చేయాల్సి వస్తుందో మనందరికీ తెలిసిందే. కాబట్టి మనం ఎప్పుడైనా నిత్యావసర సరుకులు తెచ్చుకోవడానికి మనకి మార్కెట్స్కి వెళ్ళినప్పుడు చక్కగా అవొక కేజీ అవొక కేజీ తెచ్చిపెట్టుకున్నామంటే ఇంట్లోనే చక్కగా హెల్దీగా అప్పుడప్పుడు, రెగ్యులర్గా కాకపోయినా కూడాను అప్పుడప్పుడు కొంచెం మనం వేస్తూ ఉంటుంటే మన రైస్లా వండుకొని తినాలనుకుంటే కనుక పిల్లలు తినలేకపోతున్నారు, మన పెద్దవాళ్ళం కూడా కొంచెం ఇబ్బందిగానే ఫీల్ అవుతున్నామండి. కొర్రలు, అరికెలు, సామలు అలాంటివి నానబెట్టుకొని మనం ఎంత కుక్కర్లో వండుకున్నా లేదంటే విడిగా ఓర్చుకొని వండుకున్నా కూడా కొంచెం నూక నూకగా అనిపిస్తుంది కదా. కానీ ఇలా మినప్పప్పు కొద్దిగా మంచిదే కదండి, మనకి బలమే తప్ప ఏమీ ఇబ్బంది లేదు. అలాగే అందులోనూ ఈ కొర్రలు, సామెలు, అరికెలు ఇలాంటివి వేసుకొని చక్కగా దోశలు అనేవి ప్రిపేర్ చేసుకొని ఇక పైన మనకి నోటికి ఇష్టంగా కొంచెం కారం కారంగా వెళ్ళేటట్టుగా కాస్త ఇలాంటి కారపొళ్ళు ఉంటాయి కదండి మనకి, పొట్నాల పొళ్ళు అని, కొబ్బరి పొళ్ళు అని, పల్లీల పొళ్ళు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి చక్కగా పైన వేసుకొని కాస్త ఆయిల్ వేసుకొని కారం కారంగా చట్నీ లేకుండా కూడా చక్కగా ఇలా అయితే ఈజీగా తినేసేయచ్చు. ఇక 4 ఉల్లిపాయ ముక్కలు అవి వేసుకున్నామంటే చక్కగా హెల్తీ దోశ అనేది చాలా బాగుంటుందండి. మనకి రెగ్యులర్గా తినే ఉప్మాలు లేదంటే పూరీలు, చపాతీలు ఎక్కువగా తింటూనే ఉంటామండి. కానీ వారంలో కనీసం ఒక 2 సార్లు అయినా సరే ఇలాంటి దోశలు తినడం వల్ల మనకి లోపల కడుపులో డైజెషన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుందండి. లోపల ఉన్న ఏమైనా వేస్ట్ మలం అనేది ఉంటే కనుక అదంతా కూడా మనకి కరిగి బయటకు వచ్చేస్తుంది అంటండి. కాబట్టి మనకి ఫైబర్ ఎక్కువగా తినడం వల్ల మనకి ఆకలి పుట్టడం, వెయిట్ తగ్గడం అన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి. అందులోనూ ఇంకా ఎగ్ దోశ అనేది ఇంకా కొంతమంది నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళైతే కనుక చక్కగా ఇలా ఎగ్ కూడా పైన వేసేసుకొని అరిగానో లేదంటే చిల్లీ ఫ్లేక్స్ ఇలాంటి చక్కగా వేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ దోశలు అండి. ఇంకా మనకు ఒక్కటేనే ఏముందండి, మసాలా దోశ అని ఇలాంటి కారం దోశలని ఎలాంటివైనా సరే చక్కగా దోశ పిండి మనకి ఏంటంటే బియ్యం కలవకుండా ఇలాంటి వేటితోనైనా సరే చక్కగా మిల్లెట్స్తో చేసుకొని తర్వాత పైన మనం ఎలాంటి మసాలాలు వేసుకొని తిన్నా కూడా కొంచెం టేస్టీగా ఉంటుంది. తర్వాత తినడానికి కూడా ఇబ్బంది ఏమి ఉండదు. కాబట్టి ఇంక నేనైతే ఇలా ప్రిపేర్ చేశానండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో ఇంకా మంచివి హెల్తీగా ఉండేవి మీకు అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, తర్వాత నా ఛానల్ నుంచి నా తరపు నుంచి ఎలాంటి టాపిక్స్ అయితే మీకు కావాలి అని అనేది బాగుంటాయి అని అనేది నాకు కొంచెం మీ కామెంట్స్ రూపంగా నాకు చెప్తే కనుక మన ఛానల్లో అలాంటి టాపిక్స్ మీదే అలాంటి మంచి మంచి వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడానికి నేనైతే ట్రై చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక కామెంట్ అయితే చేయండి కంపల్సరీ. తర్వాత మార్నింగ్ ఇలా చక్కగా దోశలు వేసేసుకున్న తర్వాత ఈవినింగ్ వరకు ఆ పిండిని పులవనిచ్చిన తర్వాత అందులో మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, చక్కగా కాస్త జీలకర్ర వేసి ఈవినింగ్ స్నాక్స్ కింద మనకి గుంట పొంగనాలు గిన్నెలని దొరుకుతాయి కదండి. ఆ పొంగనాలు దాంట్లో చక్కగా గుంట పొంగనాలు వేసి ఈవినింగ్ మనకి పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ చక్కగా హెల్తీ స్నాక్స్ కూడా చక్కగా మనం ఆయిల్ తక్కువగా వేసి ఇవ్వచ్చండి. చాలా బాగుంటాయి. ఇంకా అలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ దాకా తీసుకురావడానికి నేను ట్రై చేస్తాను. మీకు వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరి అలా ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. ఉంటానండి.